మేడం నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మేడం, ఈరోజు చూసుకుంటే నెల్లూరులో హైటెన్షన్ నెలకొంది. ఎందుకంటే kakani govardhan reddy అసలు ఎందుకు అక్కడ ధర్నా చేస్తున్నారు? రోడ్డు మీద కూర్చొని అలా జై జగన్ జై జగన్ అని వెనుకున్న బ్యాచ్ చేత అనిపించడం, ఎక్కడికి వెళ్తున్నా జై జగన్ జై జగన్ అని అనిపించుకుంటూ ఉంటారా? అసలు ఎందుకు kakani govardhan reddy ధర్నా చేస్తున్నాడు?
ఇక్కడ kakani govardhan reddy ఈ రోజున నెల్లూరులో రోడ్డు మీద కూర్చొని ఏం చేస్తున్నాడో, ఎందుకు వచ్చాడు అసలు బయటికి? ఈయన ఎక్కడో జైల్లో ఉన్నాడు కొన్ని రోజులు, తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత మరి ఎప్పుడు మనం ఎక్కడ చూడలేదు. మరి ఈ రోజున నడి రోడ్డు మీద కూర్చొని ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. ఏంటి అంటే సోమశిల ప్రాజెక్టు సందర్శనార్థం మేము బయటకు వచ్చాము, మమ్మల్ని వెళ్ళనివ్వండి అంటున్నారు. కానీ అక్కడ ఏం కనిపిస్తుంది? వైఎస్ఆర్సీపీ పార్టీ బల ప్రదర్శనలా కనిపిస్తుంది. మరి అదే బల ప్రదర్శనే అంటారు దాన్ని, జై జగన్ అని, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలంట. ఏం వర్ధిల్లింది? పదకొండు సీట్లతో అసెంబ్లీకి వెళ్లకుండా, ప్రజల గురించి పట్టించుకోకుండా. ఏదైనా ప్రజల గురించి పట్టించుకుంటూ మంచి చెడ్డ మాట్లాడితే నాయకత్వాలు, నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, మరి ఏదైనా రేపు ఆలోచిద్దాం వీళ్ళ గురించి అంటున్నారు. మరి ఈ రోజున ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఇంకా వీళ్ళ గురించి ఆలోచించేది ఏం లేదు, ఈ పదకొండు సీట్లు కూడా రేపు రేపు లేకుండా చేస్తే, అసలు జగన్మోహన్ రెడ్డి సీటు కూడా లేకుండా చేస్తే సరిపోతుందని. ఈ రోజున రాయలసీమ ద్రోహులుగా మిగిలిపోయింది వైఎస్ఆర్సీపీ పార్టీ. వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టడానికి కారణమైన వ్యక్తి, మరి ఆ పార్టీ ఎవరి పేరునుందో వాళ్ళందరూ కూడా తరతరాలుగా మరి దానికి ఏ విధంగా ద్రోహం చేస్తున్నారు. ఎన్ని దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు పులివెందులకి ఆ గ్రీనరీకి సంబంధించి ఏదైతే ఈ పార్కు డెవలప్మెంట్ కానివ్వండి, సుందరీకరణ, మరి అక్కడ బెంచులు, వాటర్ సిస్టమ్, ఇట్లాంటివన్నీ కూడా మౌలిక సదుపాయాలు గ్రామంలో అక్కడ ఆ నియోజకవర్గంలో పెట్టాలి అని అంటే వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు రిలీజ్ చేస్తే పంచాయతీ తరపున ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? స్వాహా చేశాడు.
మరి ఇప్పుడు ఎందుకు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి అంత సీరియస్ అవటం, కోపంగా ఉండటం ఎందుకు? ఎందుకు అవును.
నిన్నే దాని మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. మరి అది బయటకు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇదిగో ఇట్లాంటివన్నీ కూడా ఎలిగేషన్స్ తెచ్చి నేను కాదు తప్పు చేసింది, అది ఎవరైతే ఈ రోజుని ఇన్వెస్టిగేషన్ చేశానో అది కూటమి ప్రభుత్వం గురించి అని చెప్పి ఒక దీనిలోకి ప్రజలను తీసుకెళ్ళాలి. మరి అంతే కదా. ఈ రోజున అది వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారంటే హో ఇది మనం ఏదో రాంగ్ అన్నట్టున్నాము, లేకపోతే పేపర్లో చదివింది రాంగ్ ఏమో, ఇది మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి గురించి కాదు కూటమి ప్రభుత్వం గురించి అయ్యి ఉండిద్ది అని ఒక అపోహను క్రియేట్ చేయటం మాత్రమే వీళ్ళ లక్ష్యం. ఎప్పుడు ఏది జరిగినా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు అంటే కారణం దాన్ని ఏదో విధంగా ట్విస్ట్ చేసేసి అటువైపు పంపించాలి, వాళ్ళ మీద ఆరోపణలు, వాళ్ళ మీదే ఇవన్నీ కూడా వెళ్ళాలి అనేది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ఆలోచించుకోవాలి. మీరు ఈ రోజున కాకాణి గోవర్ధన్ రెడ్డినో ఇంకొకరినో ఇంకొకరినో బయటికి పంపించి ధర్నాలు చేపిస్తున్నాం, దౌర్జన్యాలు చేస్తున్నాం, లేకపోతే ఇంకేముంది, మేము ప్రజల వైపు ఉన్నాము, ప్రజల కోసం మాట్లాడుతున్నాం, రైతుల కోసం అని చెప్తాడు. మీరు రైతుల కోసమే నిజంగా పనిచేశారా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు? అమరావతి రైతుల సాక్షిగా చెప్పండి, అడుగడుక్కి పోలీసులను పెట్టి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి రైతులకి ప్రతిరోజు దినకండం నూరేళ్ల ఆయుష్లా బ్రతికించి మీరు దొంగల్ని రౌడీలు పెట్టించి పక్కన వాళ్ళ చేత టెంట్లేయించి పేటీఎం బ్యాచ్ ఆ రోజున వాళ్ళు ఇదిగో ఇదే పేటీఎం బ్యాచ్ అని చెప్పేసి వేరే వాళ్ళతో చెప్పించి, ఒకటి కాదు కదా వీళ్ళ డ్రామాలు. మరి అన్నమయ్య ప్రాజెక్టు చనిపోయినప్పుడు ఎంతమంది చనిపోయారు? మరి ఇతను గ్రీజు కూడా పెట్టకుండా, అక్కడ గేట్లు గ్రీజ్ కూడా లేకుండా మరి ఇబ్బంది పెట్టడమే. ప్రాజెక్టులు కొట్టుకుపోయినా పట్టించుకోలేదు, గుండ్లకమ్మకు ప్రాజెక్టు కొట్టుకుపోయినా పట్టించుకోలేదు. ఆ మనుషులు చనిపోతే ఎప్పుడుకో పన్నెండు నెలలకెళ్ళి పరామర్శించాడు జగన్మోహన్ రెడ్డి అన్నమయ్య ప్రాజెక్టుది. ఎప్పుడో తర్వాత ఎందుకు వెళ్ళి ఏదో పనుండి వెళ్ళినట్లు వెళ్ళి పరామర్శించాడు. మరి తర్వాత చూస్తే ఈయన మరి ఒక ఏదైతే వాటర్ అక్కడ గుండ్లకమ్మ ఏదో ఒక వాటర్కి నీళ్ళు ఇస్తున్నాను, ఏదైతే మన పులివెందులకి నీళ్ళు ఇస్తున్నానని చెప్పేసి సెట్టింగ్ గేట్లను పెట్టి ట్యాంకర్లతో నీళ్లను తీసుకొచ్చి ఆ నీళ్ళని అక్కడ పోసేసి జలహారతులు ఇచ్చేసి వెళ్ళాడు. రైతులు ఎంతో ఆనందంతో అక్కడ వస్తే వాటర్ లేవు. ఏంటంటే గేట్లు ఎత్తుకుపోతున్నారు, ఏంటంటే సెట్టింగ్ అని చెప్పారు, అయిపోయింది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అది. నువ్వు ఒక భ్రమింపజేసి ప్రజల్ని మయసభలాగా పరిపాలన నువ్వు కొనసాగించి ఈరోజు నీ విధంగా చేయటం కరెక్టా? ఈయన పాస్ పుస్తకాలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఎవడ ఆస్తి అయినా సరే ఒరిజినల్ నా దగ్గర ఉంటాయి, జిరాక్స్ మీ దగ్గర ఉంటాయి. ఇది ఆయన తెచ్చిన చట్టం. ఇంకా ప్రతి ఒక్కరికి గుండెల్లో గుబులు మొదలైంది. ఏంటి పరిస్థితి, ఏం జరుగుతుంది రాష్ట్రంలో? జగన్మోహన్ రెడ్డి రాజ నాయకత్వం ఏ విధంగా మరి ప్రజల్ని దోచుకుంటుంది, దాచుకుంటుంది చూస్తే మరి ఆయన పాస్ పుస్తకాల మీద ఆయన ఫోటో, డెత్ సర్టిఫికేట్ మీద ఆయన ఫోటో, బర్త్ సర్టిఫికేట్ మీద, కోడి గుడ్ల మీద, చివరికి క్రికెట్ గార్డుల మీద కూడా ఇంకా చెప్పాలంటే నీచంగా ఎట్లా ఫోటోలు వేయించుకోవడానికి, రంగులు వేయించుకోవడానికి, తీయించుకోవడానికి వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు నువ్వేం మెసేజ్ ఇస్తున్నావు?
కోట్ల వాటికే సరిపోతుంది.
రైతులకి ఎక్కడ అండగా నిలబడ్డావు నువ్వు చెప్పు? రైతులకి అంతకుముందు మరి ఏదైతే ఈ కరెంటుకు సబ్సిడీ ఉంది, వాళ్ళకి కరెంటు లేకుండా మీటర్లు ఐదు ఇంచేశాడు. రైతు రథం అని చెప్పి ట్రాక్టర్లు ఇస్తే అవి ఇవ్వకుండా చేశావు. మరి వాళ్ళకి ఏదైతే ఉపాధి హామీ పనులు లేకుండా చేశావు. ఉపాధి హామీ పనులు ఇచ్చినట్టే ఇవ్వటం, మధ్యలో వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు కొట్టేయటం, అలా చేశాడు. ఇంకా ఈయన సాక్షి ఛానల్లో పేపర్ని అడ్డం పెట్టుకుని ఎన్ని రకాలుగా అబద్ధాలు, ఆరోపణలు ఎన్ని రకాలుగా చేశాడో మనం చూసాం. మరి ఈ రోజు నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు రాయవరం వెళ్ళినప్పుడు మరి అక్కడ పాస్బుక్ ఏదైతే ఒక సాయిబాబా అని ఒక రైతుకి ఇస్తే ఎలా ఉంది పాస్ పుస్తకం అని ఆ రైతుని అడిగినప్పుడు, సార్ రాజముద్రతో చాలా బాగుంది పాస్ పుస్తకం అంటే, రాజముద్రతో ఉండేది ఎప్పుడు కూడా. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆయన బొమ్మ వేసుకున్నాడు, రాజముద్ర లేదు పాస్ పుస్తకం మీద. ఎందుకు నీ బొమ్మ? ఏంటి నువ్వేం చేసావు? నువ్వేమన్నా స్వాతంత్ర సమరయోధుడివా, సంఘ సంస్కర్తవా, కందుకూరి వీరేశలింగం పంతులు గారివా, టంగుటూరి ప్రకాశం పంతులు గారివా? ఏం చేసావు నువ్వు రాష్ట్రానికి? ఏం చేసావంటే బాబాయిని గొడ్డలతో వేసేసాడు, తల్లి చెల్లిని బయటకు నెట్టేశాడు, వాళ్ళ ఆస్తులు ఆగేసుకున్నాడు, ఇంకో బాబాయ్ కూతుర్ని ఎప్పుడెప్పుడు వేసేద్దాం అన్నట్లున్నారు. మరి ఆ బాబాయ్తో పాటు ఆరుగురు ఏ విధంగా చనిపోయారో తెలియదు, తిరుమల దేవ దేవస్థానాన్ని ఏ విధంగా దోచేశారో తెలియదు, మరి అమరావతి రైతుల్ని ఏ విధంగా ఇక్కట్ల పాలు చేశారో తెలియదు, వాళ్ళ ఆర్త నాదాలు ఎంతమంది గుండె పగిలి చనిపోయారు ఈ మూడు రాజధానులు అంటే.
ఎంతమంది గుండె పగిలి చనిపోయారు నువ్వు మూడు రాజధానులు అంటే? నువ్వు రాష్ట్రంలో ఎంత అరాచకాన్ని సృష్టించావు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున కాకాణి గోవర్ధన్ రెడ్డిని తీసుకొచ్చి నడు రోడ్డు మీద కూర్చోబెట్టి డ్రామా.
ఈ రోజు ప్రజలు అదే అడుగుతున్నారు మేడం, ఒక రాజధానికే లేదు మూడు రాజధానులు అని పేరు చెప్తున్నావు నువ్వు, ప్రజలు అదే అడుగుతున్నారు.
అదే కదా అడిగితే ఆయన ఏం చెప్తాడు? అందుకని అడిగే పదకొండు పరిమితం చేశారు.
అవును.
రేపు రాజకీయ ఈయన నాయకత్వం వర్ధిల్లాలంటే ఏ విధంగా వర్ధిల్లిద్ది? పదకొండు వస్తే రేపు అది కూడా రాకుండా చేస్తాం మేము అంటున్నారు. ఇది వీళ్ళ మాట, వాళ్ళు చేసే పనులు ఈ రోజు కూడా కుట్రలు కుతంత్రాలు. రాష్ట్రం అంతటా వీళ్ళు ఏ విధంగా విచ్చలవిడిగా తయారయ్యారంటే ఖాళీ మద్యం సీసాలు తీసుకెళ్ళి అక్కడ పడేసి వీడియోలు తీసి దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ఇదిగో తిరుపతిలో ఇది జరుగుతుందని చెప్పి చెప్పటం. ఇంతగా దిగజారిపోయిన వీళ్ళు ఈ రోజున ప్రజల కోసం మేమేదో చేస్తామంటే నమ్మటానికి ఎవరు లేరు. కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి డ్రామా ఆపేసి ఈయన ఎక్కడ దొరికాడమ్మా యాభై మూడు రోజులు దొంగ పోలీసులు ఆటాడి ఎక్కడో అంతా తిరిగి ఆటోల్లో తిరిగి దొంగతనంగా ఎక్కడెక్కడో పారిపోయి పోలీసులకి నేను ఇక్కడున్నాను పట్టుకొని చూద్దాం, అదేదో పుష్ప టూ డైలాగ్ లాగా ఒక డైలాగ్ పట్టుకొని చూద్దాం అని చెప్పేసి దాంట్లో డైలాగ్ ఉంటుంది, అలా డైలాగ్ వేసుకుంటూ తిరిగాడు. చివరికి ఒక స్పాలో పట్టుబడ్డాడు. మరి ఇది వీళ్ళ వీళ్ళ రాజకీయం, వీళ్ళు చేసిన ఏదైతే అవినీతి ఇవన్నీ కూడా ఉన్నాయో ఒక పార్టీని అడ్డం పెట్టుకుని మీరు అడ్డగోలుగా దోచుకున్న విధానం ఈ రోజున ఎవరూ నమ్మరు. ప్రజలు అంతకంటే నమ్మకపోవటం వల్ల ఈ రోజున మీకు పదకొండు పరిమితం చేశారు, వాళ్ళు నమ్మలా మిమ్మల్ని. కాబట్టి ఇప్పుడైనా సరే ఒక్కసారి జై జగన్ అనేది మర్చిపోయి, మరి వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం అనేది మర్చిపోయి ప్రజల కోసం పనిచేయండి, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండండి. ఈ రోజున ప్రజలు ఎవ్వరూ కూడా ధర్నాలు చేయట్లా, ప్రజలు ఎవరూ కూడా ఇబ్బంది గురవ్వట్లా, అందరూ చాలా బాగున్నారు, మంచిగా ఈ రోజున కూటమి ప్రభుత్వం పరిపాలన కొనసాగుతుంది.
మేడం, నిన్న పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టి ఎల్లో మీడియా దుష్ప్రచారం చేస్తుంది జగన్మోహన్ రెడ్డి మీటింగ్ ఇవన్నీ వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఎవరు దుష్ప్రచారం చేస్తున్నారు?
ఎల్లో మీడియా దుష్ప్రచారం అంటే పాపం ఆయన పచ్చకామర్లు ఏమైనా వచ్చినాయేమో, పచ్చకామర్లాడికి లోకం అంతా పచ్చగా కనిపించినట్లుగా ఈ రోజున ఎవరు చేస్తున్నారు, ఎవరు ఇబ్బందికి గురి చేస్తున్నారు రాష్ట్రంలో మనం చెప్పుకుంటూ వెళ్తే ఆ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన ఉండే అప్పటి నుంచి కూడా ప్రతిసారి ఏదో ఎలిగేషన్ తీసుకురావటం, ఏదో చేయాలనే ప్రయత్నం, ఇప్పుడు మతపరంగా కానివ్వండి, కులపర పరంగా ప్రాంతీయ విభేదాలను సృష్టించడం, ఎన్ని రకాలుగా కుటిల ప్రయత్నాలు చేశారు. గంజాయి బ్యాచ్కి కూడా వెళ్ళి అండగా నిలబడ్డాడు జగన్మోహన్ రెడ్డి. మరి అసలు ఒకటా రెండా చెప్పుకుంటూ వెళ్తే ఎవరు ఏ విధంగా ఎవరి మీద దుష్ప్రచారం చేశారంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కూటమి ప్రభుత్వం మీద దుష్ప్రచారం, వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్రం మీద దుష్ప్రచారం, వైఎస్ఆర్సీపీ పార్టీ అమరావతి మీద దుష్ప్రచారం. వాళ్ళ ఛానల్లో పేర్ని నాని కొంచెమన్నా ఆలోచన ఉంటే, కొంచెమన్నా అతనికి జ్ఞానం అనేది ఉంటే, మరి అమరావతి మహిళల్ని, ఆంధ్రప్రదేశ్ మహిళల్ని వేసేల రాజధాని అన్నప్పుడు ఎక్కడ పోయారు వీళ్ళందరూ? ఎక్కడ పోయారు? ఆ రోజున ఎందుకు మాట్లాడలేదు? నువ్వు ఏ రాష్ట్రంలో ఉన్నావు, ఎక్కడ నీకు రాజధాని, నువ్వు మర్చిపోయి మాట్లాడుతున్నావా? ఒక్కసారి ఆలోచించుకోవాలి. అనేటప్పుడు ఎవరు దుష్ప్రచారం చేస్తున్నారు? ఎవరిది ఎల్లో మీడియా? ఎవరు మీ నీలి మీడియా కంటేనా? జగన్మోహన్ రెడ్డి గారు పేపర్ అను ఛానల్ని పెట్టుకుని డైరెక్ట్గా అవును మా జగన్మోహన్ రెడ్డి అని అంబటి రాంబాబు చెప్పాడు కదా, ఒక పేపర్ ఉంది, మా ఛానల్ ఉంది, మా ఇష్టం వచ్చింది మేము రాసుకుంటామని చెప్పాడు కదా.
ఆ మధ్య మర్చిపోయి మీరు ఏదో మాట్లాడేసి ఏదో అనేస్తే ప్రజలు నమ్మేస్తారు అనుకోవటం, ఈరోజు పదకొండు వచ్చిన తర్వాత కూడా మీరు అవివేకంతో ఎలాంటి మాటలు మాట్లాడితే రేపు ఆ పదకొండు కూడా రావు.
Thank you madam.
నమస్తే అమ్మా.